ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం కారుకు ప్రమాదం, తీవ్ర గాయాలు, పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో సోమవారం నిర్వహించిన మేమంతా సిద్ధం సభకు వచ్చిన మహిళను సీఎం జగన్ కాన్వాయ్లోని పోలీసులు వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె కుడిపాదం నుజ్జు నుజ్జు అయిపోయింది. సిద్ధం సభ కోసం 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం నుంచి వైకాపా నాయకులు ప్రజలను తరలించారు. ఈ క్రమంలో నెమలి గ్రామం నుంచి కూరాకుల లక్ష్మీ నరసమ్మ 50 సంవత్సరాలు గల ఆమె కూడా తన బంధువులతో కలిసి వచ్చారు. ఖర్చుల కోసం నిర్వాహకులు కొంత నగదు కూడా ఇచ్చినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. సభా ప్రాంగణానికి 4-5 కిలోమీటర్ల దూరంలో బస్సు నిలిపివేయడంతో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎండలు ఎక్కువగా ఉండటం, సుదూరంగా బస్సు ప్రయాణించి రావడంతో ఆమె అప్పటికే అలసిపోయారు. నందివాడ మండలం జనార్దపురంలోని కెనరా బ్యాంకుకు వద్దకు రాగానే జగన్ కాన్వాయ్లోని పోలీసులు వాహనం లక్ష్మీ నరసమ్మను ఢీకొని ఆమె కుడిపాదం మీద నుంచి వెళ్ళిపోయింది. దీంతో ఇంత జరిగినా సరే పోలీసులు ఆగకుండా ముందుకు వెళ్ళిపోయారు. బంధువులు ఆమెను గుడివాడ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు. అక్కడ ప్రాథమిక చికిత్స చేసిన తర్వాత విజయవాడ సమీపంలోని మణిపాల్ ఆసుపత్రికి తరలించారు. అంత బాధలోనూ తనకు మెరుగైన వైద్యం అందేలా జగన్ చొరవ చూపిస్తారని లక్ష్మీ నరసమ్మ విశ్వాసంతో ఉన్నారు. కానీ సభలో కనీసం ఆమె ప్రస్తావన కూడా తీసుకురాలేదు. అలాగే ఈ సంఘటనపై వైకాపా నాయకులు కానీ పోలీసులు కానీ స్పందించలేదు. ఇప్పటికీ కేసు కూడా నమోదు చేయలేదు. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.